ఏమండి, ఇది మొదలుకొని నేను మిమ్మలను ఆశీర్వదిస్తాను. ఎప్పుడు? ఇదిగో మీరు మీ ప్రవర్తనను మీరు సరిచేసుకున్నప్పుడు, ఏదంట మీ మనసు మీరు మలచుకొని దేవుని మందిరాన్ని కట్టుకోవడానికి మిమ్మల్ని మీరు ప్రేరేపించుకున్నప్పుడు, ఎప్పుడు ఇదిగో ఈ మందిరము కట్టే విషయాలలో, ఆత్మ సంబంధమైన మందిరముగా మనము కట్టబడుతున్న విషయాలలో ఏమైనా అడ్డంకులు, ఇబ్బందులు, శోధనలు, అవమానాలు ఎదురైనప్పుడు భయపడకుండా, తొలగిపోకుండా, జారిపోకుండా దేవుడు మనతో ఉన్నాడు. ఆయన ఆత్మ మన మధ్యన ఉన్నది. ఆయన ఆత్మ మనకు సహాయము చేస్తుంది. మనలను ఏంటంట సత్యంలో నుంచి, సర్వసత్యంలో నుంచి మనల్ని నడిపించడానికి దేవుడు మనకి ఎల్లవేళలా మనతో, మనలో ఉండి మనకు తోడుగా ఉండి మనల్ని బలపరిచే దేవుడు మనతో ఉన్నాడని మనం ఎప్పుడైతే ఆత్మ సంబంధమైన మందిరముగా దేవుడు మనతో వచ్చి మన దగ్గర నివాసం ఉండే మందిరముగా మనం ఎప్పుడైతే మనము ఇష్టపడతామో అప్పటి నుంచి మనం ఏమంట దేవుడు మనల్ని బలపరుస్తాడు. మనల్ని ఆయన దీవించడము, ఆశీర్వదించడము. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించదగిన వాగ్దానాన్ని మన జీవితం మనము నెరవేర్చగలిగిన వారముగా ఉంటాం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దైవ జనాంగమా, మనం ఎప్పుడు దీవించబడిన వారముగా ఉంటామంటే ఏమంటానండి, మనము ఆత్మ సంబంధమైన మందిరాలుగా మనమే కట్టబడాలి. ఏదంట ఏదంట రాతి మీద రాయి, ఏదంట రాతి మీద రాయి. మనము ఏదంట ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు, ఒక్కొక్క మెట్టు దేవునికి ఇష్టమైన బ్రతుకును మనం బ్రతికే విధముగా దేవుడు మన దగ్గరకు వచ్చి మనతో ఆయన సహవాసము చేయాలంటే మనలో ఏముండకూడదంట? ఇదిగో నేను పరిశుద్ధుడను కాబట్టి మీరు పరిశుద్ధులుగా ఉండ. మళ్ళీ ఏంటంట, ఏ పాపము లేనప్పుడు, ఏ మచ్చ లేనప్పుడు, ఏ కలంకము లేనప్పుడు, ఏ దోషము లేనప్పుడు, ఏనంట ఏ నిందారోపణ మన మీద లేనప్పుడు, మన యొక్క మనసాక్షి మన మీద నిందారోపణ చేయనప్పుడు మనం ఏంటంట దేవునికి ఇష్టలుగా, దేవునికి ప్రియులుగా, దేవుడు మనతో వచ్చి మనతో సహవాసం చేసే వారంగా మనం ఉంటాము. ఏంటండి, అటువంటి గొప్ప ధన్యత భాగ్యాన్ని దేవుడు మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా.